Bikini shoot. Bikini, bikini, bikini shoot.
Which shoot?
Bikini shoot.
Tollywood natural beauty Sai Pallavi ఎప్పుడూ పద్ధతిగా నటనకు ఆస్కారం ఉండే పాత్రలకే ప్రాధాన్యమిస్తూ గ్లామర్కు దూరంగా ఉంటారు. అందుకే ఆమెను అభిమానులు ఇంటి మనిషిలా భావిస్తారు. అయితే తాజాగా ఆమె బికినీలో కనిపించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ చర్చనీయాంశమయ్యాయి. చెల్లెలు పూజా కన్నన్తో కలిసి విదేశాల్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తూ బీచ్లో జలక్రీడల్లో పాల్గొని సందర్భంలో ఈ చిత్రాలు బయటకొచ్చాయి. ఇప్పటి వరకు సాయి పల్లవిని ఇలాంటి లుక్లో చూడని అభిమానులు, నెటిజన్లు షాక్కి గురవుతున్నారు.
Bikini shoot. Bikini, bikini, bikini shoot.
Which shoot?
Bikini shoot.
సినీ ఇండస్ట్రీలో న్యాచురల్ బ్యూటీగా గుర్తింపు తెచ్చుకున్న సాయి పల్లవి తనదైన స్టైల్తో, నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. ఈమె ఎప్పుడూ గ్లామర్ కంటే పాత్రలకే ప్రాధాన్యత ఇచ్చింది. అందుకే సావిత్రి, సౌందర్య లాంటి సీనియర్ హీరోయిన్ల తరహాలో సాయి పల్లవి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. tollywood లో అయితే లేడీ పవర్ స్టార్ అనే రేంజ్ లో ఫాలోయింగ్ సంపాదించింది. అంత ఫాలోయింగ్ సంపాదించడం చిన్న విషయమేమీ కాదు. అలాంటి సాయి పల్లవి తాజాగా బికినీలో దర్శనమివ్వడం అందరినీ షాక్ గురి చేస్తోంది. ఇంతవరకు ఆమెను ఎప్పుడూ చూడని బోల్డ్ అవతారంలో ప్రేక్షకులు చూడడంతో ఆ ఫోటోలు కాస్త సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారుతున్నాయి. నెటిజన్స్ అయితే వాటిని చూసి షాక్ అయిపోతున్నారు. పద్ధతిగా ఉంటూ నటనకు ఆస్కారం ఉండే పాత్రలను ఎంచుకుంటూ అందరినీ ఆకట్టుకునే సాయి పల్లవి ఏంటి సడన్ గా ఇలాంటి ఫోజులో కనిపించిందంటూ తెగ చర్చించుకుంటున్నారు. తన చెల్లెలు పూజా కన్నన్తో కలిసి విదేశాల్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్న సాయి పల్లవి సముద్ర తీరంలో బికినీలో కనిపించిన ఫోటోలు ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. అక్కా చెల్లెలిద్దరూ కలిసి బీచ్లో జలక్రీడల్లో మునిగిపోయిన క్షణాలను కెమెరాలో బంధించగా ఆ ఫోటోలు బయటికి రావడంతో సోషల్ మీడియాలో దుమారం రేగింది. సాయి పల్లవి బికినీలోనా? నమ్మశక్యం కావట్లేదే, ఇదేంటి ఇప్పటి వరకు పద్ధతిగా కనిపించిన సాయి పల్లవి ఇలా మారిపోతుందని అస్సలు ఊహించలేదు అంటూ నెటిజన్లైతే ఈ ఫోటోలపై కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. అభిమానులు కూడా ఈ ఫోటోలు చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇప్పటి వరకు పూర్తిగా న్యాచురల్ లుక్స్ లో మాత్రమే మెరిసిన సాయి పల్లవి సడన్ గా బికినీలో కనిపించడం అందరినీ షాక్ గురి చేస్తోంది. ఇక సాయి పల్లవి చెల్లి పూజా కన్నన్ గత ఏడాది పెళ్లి చేసుకుని విదేశాల్లో సెటిల్ అయిపోయింది. ప్రస్తుతం చెల్లి దగ్గరికి వెళ్లిన సాయి పల్లవి అక్కడ బీచ్ లో బికినీ వేసుకుని ఫోటోలు దిగడం, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో బయటికి రావడం చర్చకు తెరతీసింది. అయితే కొంతమంది మాత్రం ఇవి సాయి పల్లవి ఫోటోలు కావని, ఏఐతో క్రియేట్ చేసిన ఫోటోలని, అవన్నీ ఫేక్ పిక్స్ అంటూ మద్దతుగా నిలుస్తూ కామెంట్స్ చేస్తున్నారు. కానీ చాలా మంది మాత్రం అవి నిజమైన పిక్స్ అని అంటున్నారు. వెకేషన్ లో ఎంజాయ్మెంట్ కోసమే సాయి పల్లవి బికినీ వేసుకుందని, ఈ విషయాన్ని భూతద్దంలో చూడాల్సిన పని లేదని మరికొంతమంది చెబుతున్నారు. కనీసం బయట కూడా ఆమెను నచ్చిన డ్రెస్ వేసుకోకూడదా అని నిలదీస్తున్నారు. ప్రస్తుతం సాయి పల్లవి బికినీ ఫోటోలు సోషల్ మీడియా అంతటా హాట్ టాపిక్ గా మారాయి.
ఇక సాయి పల్లవి సినిమాల విషయానికొస్తే ఆమె హిందీలో తెరకెక్కుతున్న రామాయణ movie లో సీత పాత్రలో కనిపించబోతోంది. సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలతో రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్న ఈ ప్రాజెక్టులో రాముడిగా బాలీవుడ్ స్టార్ రణబీర్ కపూర్ నటిస్తున్నాడు. సీతాదేవి క్యారెక్టర్లో నటిస్తున్న సాయి పల్లవి ఇప్పుడిలా బికినీలో కనిపించడం మాత్రం ఆమె ఫ్యాన్స్ ని హర్ట్ చేసిందనే చెప్పాలి. ఇక రీసెంట్ గా tollywood లో తండేల్ సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది సాయి పల్లవి. ఈ సినిమాలో నాగచైతన్యకి జోడీగా కనిపించింది. వీళ్ళిద్దరి కెమిస్ట్రీకి ఆడియన్స్ నుంచి మంచి మార్కులు పడ్డాయి. గతంలో లవ్ స్టోరీ సినిమాలోనూ ఈ జోడీ ఆడియన్స్ ని ఎంతగానో మెప్పించింది. ఇక తండేల్ తర్వాత సాయి పల్లవి తెలుగులో మరో సినిమాని ఓకే చేసింది లేదు. ప్రస్తుతం ఆమె ఫోకస్ మొత్తం బాలీవుడ్ ప్రాజెక్ట్ రామాయణం పైనే ఉంది. రామాయణ పార్ట్ వన్ వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.
ఇది నింగికి నేలకి జరిగిన పరిచయమే.